హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో టైలరింగ్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే ఈ ఎండాకాలంలో మెయిన్గా ఎలాంటి కేర్ తీసుకోవాలి టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరు కూడా అన్నది చెప్తున్నాను. ఎందుకంటే మనం టైలరింగ్ అంటేనే మనకి హీట్ అనమాట. బాగా మోటార్ ఒకటి తొక్కుతూ ఉంటారు చాలామంది. మోటార్ తొక్కే వాళ్ళకి ఇంకా వేడి చేస్తూ ఉంటుంది. అలా కాకపోయినా సరే నార్మల్గా మిషన్ తొక్కుతూ ఉన్నా సరే వేడే, అలా కూర్చొని చెయ్యాలి కదా. చాలామంది అంటూ ఉంటారు మీకేం పోయింది కూర్చొనే సంపాదించేస్తున్నారు అనేసి. బట్ వాళ్ళు అనుకున్నంత ఎక్స్పెక్ట్ చేసినంత వస్తుందో రాదో టైలరింగ్ చేసే వాళ్ళకే తెలుస్తుందన్నమాట. దీనివల్ల అయితే చాలా ప్రాబ్లమ్సే ఫేస్ చేయాల్సి ఉంటుంది. కొంతమందికి అయితే అలా తొక్కుతూ తొక్కుతూ ఉండడం వల్ల మోకాలు నొప్పులు వస్తాయి. ఇంకా మరికొంతమందికి అయితే అలా కూర్చొని చేసే పని కాబట్టి నడుము నొప్పి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా అదే ధీటుగా చూస్తూ ఉంటాం కాబట్టి సైట్ కూడా వస్తుంది. ఇందులో ఎవరికి ఏది సూట్ అయ్యిందో కమెంట్ చేయండి. అండ్ నాకైతే ఈ మూడు ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువగా స్టిచ్ చేశానంటే వస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే నాది సిజేరియన్ కదా, ఎక్కువగా బట్టలు అన్నవి కుట్టలేను. నేను రోజు కుట్టేది ఒకటో రెండో బ్లౌజులు. సో అంతకు మించి అయితే నేను ఎక్కువగా కుట్టను అనమాట. ఈ మధ్యన అయితే రీసెంట్గా నేను మోటార్ ఏ కాలుతో అయితే తొక్కుతానో ఆ కాలుకి మోకాలు నొప్పి కూడా వస్తూ ఉంది. ఇంకా ఇలా చాలామంది చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఫేస్ చేయకూడదు అంటే ఈరోజు నేను కొన్ని tips అయితే మీ అందరితో కూడా షేర్ చేస్తూ ఉన్నాను. మెయిన్గా మనం ఎక్కువగా కూర్చొని వర్క్ చేస్తూ ఉంటాం కాబట్టి ప్రతి గంటకి లెగిచి అటు ఇటు తిరిగి ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకొని కుట్టడం మంచిది. అలా చేయడం వల్ల మనకి హీట్ అన్నది ఎక్కువ అవ్వదు, కాలు నొప్పులు, నడుము నొప్పి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ అవ్వకుండా ఉంటాయి.
మెయిన్గా ఈ ఎండాకాలంలో మరీ వేడిగా ఉంటుంది, బయట వాతావరణం వేడిగా ఉంటుంది, మనకి ఏం తినబుద్ధి అయ్యదు, ఏదో ఒకటి తాగాలనిపిస్తూ ఉంటుంది కదా. ఇంకా ఈ టైంలో మిషన్ తొక్కామంటే ఇంకా బాడీ హీట్ ఎక్కువైపోతుంది. కాబట్టి మనం ఎక్కువగా లిక్విడ్స్ తీసుకోవడానికే ప్రిఫర్ చేయాలి. అది ఏదైనా సరే కానివ్వండి, కోకోనట్ వాటరు, సబ్జా నీళ్ళు, బార్లీ నీళ్ళు, ఇలా ఎక్కువగా లిక్విడ్స్ ప్రిఫర్ చేసామంటే మన బాడీలో హీట్ అన్నది తగ్గుతుంది, మనకి కుట్టడానికి కొంచెం ఎనర్జీ కూడా వస్తుంది ఇవన్నీ తీసుకోవడం వల్ల.
ఇంకా అలాగే ఫ్రూట్స్ కూడా ఎక్కువ తినడానికి ట్రై చేయండి. అంటే ఈ సీజన్లో దొరికే ఫ్రూట్స్ అంటే పుచ్చకాయలు ఇలాంటివి అన్నమాట. మెయిన్గా ఈ ఎండాకాలం వచ్చేసరికి ఎక్కువగా ఐస్ క్రీమ్ తినడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటారు. తినాలనుకుంటే ఎప్పుడో తినొచ్చు, కానీ రెగ్యులర్గా తిన్నారంటే అది కూడా ఒక హీట్ ఐటెంలా మారిపోతుంది అనమాట. ఐస్ క్రీమ్ ఎక్కువగా తినడం వల్ల మన బాడీకి హీట్ చేస్తుంది. సో మనం ఎక్కువగా ఎప్పుడో తింటే పర్లేదు, కానీ ఎక్కువగా తిన్నామంటే అది కూడా మన బాడీకి హీట్గా మారిపోతుంది అనమాట. అండ్ అలానే కోల్డ్ చేయడం, ఇలా సీజన్ మారేటప్పటికి కోల్డ్ అవన్నీ చేస్తూ ఉంటాయి. కాబట్టి మీకు మరీ తినాలనిపిస్తే ఎప్పుడో తినండి తప్ప రెగ్యులర్గా ఐస్ క్రీమ్లు గట్టా తింటే హెల్త్కి అంత మంచిది కాదు. నేను చెప్పే ఇప్పుడు ఈ tips అన్నీ కూడా టైలరింగ్ చేసే వాళ్ళకే కాదు, ఇంట్లో ఉన్న ఉమెన్స్కైనా లేదంటే
బయటికి వెళ్ళే మగవాళ్ళకైనా ఎవరికైనా సరే చాలా బాగా యూస్ఫుల్గా ఉంటాయి. ఎవరైనా సరే ఈ ఎండాకాలంలో ఎక్కువగా లిక్విడ్స్ తీసుకోవడం మన ఆరోగ్యానికి చాలా మంచిది. అండ్ ఇలా చేసుకోవడం వల్ల మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకున్న వాళ్ళం అవుతాము. మనం ఎంత పని చేసినా సరే మన మీద మనం కాస్త కేరింగ్ అన్నది తీసుకోవాలి. తీసుకోపోయామంటే మనం చేసిన పని డబ్బులన్నీ కూడా హాస్పిటల్కి పెట్టవలసి వస్తుందన్నమాట.
కాబట్టి ఎంత పని చేస్తున్నాం అన్నదానికన్నా ఈ రోజుల్లో చూస్తే ఎంత ఆరోగ్యంగా పని చేస్తున్నాం అన్నదే ఇంపార్టెంటు. హెల్త్ ఒకసారి పోయిందంటే మళ్ళీ మనం ముందులా చేసుకోవడం చాలా ఇబ్బందికరంగా మారుతుంది. కాబట్టి ఏదైనా సరే మన హెల్త్ తర్వాతే. సో ఫస్ట్ అయితే ఈ రోజుల్లో ఉన్నదాన్ని బట్టి మన హెల్త్ని కాపాడుకోవడం చాలా కష్టం అన్నమాట. సో మెయిన్ మన హెల్త్కి ప్రిఫరెన్స్ ఇచ్చి తర్వాత మీ పనిని చేసుకోండి. అంటే మనం ఫుడ్, వాటర్ ఇలాంటివన్నీ కూడా టైం టు టైం చాలా ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. నేను అనేది ఫుడ్ గురించి కాదు, వాటర్ లిక్విడ్స్ అవి ఎక్కువగా తీసుకోవడం వల్ల కొంచెం మనకి యూస్ఫుల్గా ఉంటుంది. అలా అని వచ్చిన ప్రాబ్లమ్స్ అన్నీ ఈ వాటర్ వల్ల తప్పించేయగలమని నేను చెప్పడం లేదు. బట్ ఏదైనా కొంచెం మనం వాటర్ ఎక్కువగా తీసుకుంటే కొన్ని ప్రాబ్లమ్స్ అన్నవి రాకుండా ఉంటాయి. అండ్ మనం కొంచెం హెల్తీగా ఉండడం కోసం ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి ఎక్కువగా వాటర్ తీసుకోవడానికి ప్రిఫర్ చేయండి. అవి ఎలాంటి సమస్యలైనా ఈవెన్ కిడ్నీలో రాళ్ళు ఉన్నా సరే ఎక్కువగా వాటర్ తాగమంటూ ఉంటారు. అంటే అంత పెద్ద ప్రాబ్లమే సాల్వ్ చేయగలిగిన వాటర్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని ఈజీగా సాల్వ్ చేయగలుగుతుంది. కాబట్టి ఎక్కువగా వాటర్ తీసుకోవడం మనకి చాలా మంచిది. నాకేం పెద్ద ఎగ్జాంపుల్స్ అవి తెలియదు, నాకు తోచిన విధంగా మీ అందరికీ అర్థమయ్యేటట్లుగా చెప్పడానికైతే ట్రై చేస్తున్నాను అంతే. రీసెంట్గా నేను ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటంటే టైలరింగ్ చేయడం వల్ల and at the same time యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండడం వల్ల కళ్ళు డ్రైగా అయిపోవడం, కంట్లో నుండి వాటర్ కారడం, పుసుల్లా రావడం ఇలా స్టార్ట్ అయ్యింది. ఒక టూ మంత్స్ బ్యాక్ స్టార్ట్ అయ్యింది. ఒక టెన్ డేస్ అలా వచ్చి మళ్ళీ ఆగిపోయింది. తర్వాత మళ్ళీ ఒక నెల ముందు స్టార్ట్ అయిందనమాట. ఎందుకు ఇలా అవుతుందా అనేసి ఒకసారి ఐ హాస్పిటల్కి అయితే వెళ్ళి చెక్ చేయించుకున్నాను. నాకు అంతవరకు తెలియలేదు సైట్ ఉందనేసి. ఇంక వాళ్ళు చెప్పారనమాట సైట్ ఉందని. సైట్ ఉంటే కనబడదు కదా, ఇలా ఎందుకు అవుతుందిలే అనేసి నెగ్లెక్ట్ చేశాను కొన్ని రోజులు. అలాగే నాకు తెలిసిన కొంతమంది డాక్టర్స్ సజెషన్స్ కూడా తీసుకున్నాను. ఇలా తీసుకోవడం దాన్ని బట్టి వాళ్ళు చెప్పింది ఏంటంటే మనకి ఉన్న సైట్లు ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటాయి,
అందరికీ ఒకే రకంగా ఉండాలని రూల్ లేదు. ఎవరి సిమ్టమ్స్ ఎలా స్టార్ట్ అవుతాయో అస్సలు చెప్పనేలేము. బట్ నేనైతే మాత్రం ఇలానే అనుకున్నాను, సైట్ అంటే మెయిన్గా కనిపించకపోవడం కదా అనేసి. సో ఆ డాక్టర్స్ అలా చెప్పిన తర్వాత అప్పటి నుండి అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా ఎక్కువ అయ్యింది ఈ డ్రైనెస్ ఇవన్నీ కూడా. స్పెట్స్ అయితే తీసుకోలేదు నేను ఫస్ట్, స్పెట్స్ డెఫినెట్గా వాడాలని చెప్పారు. సరేలే చెప్తున్నారు కదా చూద్దాంలే, సైట్ అంటే కనిపించదు అంతే కదా, నాకైతే బాగానే కనిపిస్తుంది, సైటు లేదు ఏమీ లేదు అనేసుకున్నాను.
బట్ ఇలా వచ్చానో లేదో ఇంకా ఎక్కువైపోయింది అనమాట ఆ ప్రాబ్లం. రోజు రోజుకి డ్రైనెస్ అన్నది పెరిగిపోతుంది. ఐ ప్రెషర్ కూడా ఉంటుంది కదా మెయిన్గా ఈ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి, యూట్యూబ్ వీడియోస్ చేసే వాళ్ళకి ఆ స్ట్రెస్ అంతా కూడా ఐస్ మీద తెలిసిపోతూ ఉండేది. ఇంక ఇలా కాదులే స్పెట్స్ పెట్టుకోవాలేమో అనేసి కనుక్కొని అప్పుడు స్పెట్స్ తీసుకొని పెట్టుకోవడం అయితే స్టార్ట్ చేశాను. మెల్లగా ఆ డ్రైనెస్ అవన్నీ కూడా తగ్గాయి. ఇప్పుడు ప్రెజెంట్ అయితే బాగానే ఉంది. చాలామంది రీల్స్ చేసే వాళ్ళకి లేదంటే టైలరింగ్ చేసే వాళ్ళకి ఇలా ఐ ప్రెషర్ వర్క్స్ ఎక్కువగా చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ప్రెషర్ ఎక్కువ అవుతూ ఉంటుంది ఎక్కువగా. చాలామంది ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు కూడాను. సో ఇలా ఫేస్ చేసిన వాళ్ళు ఏంటంటే మెయిన్గా ఫస్ట్ అయితే ఒక పొటాటో తీసుకొని దాన్ని ఒక రెండు పీసెస్ కింద రౌండ్గా కట్ చేసుకొని ఐస్ మీద పెట్టుకొని అలా కాసేపు రిలాక్స్ అయ్యారంటే ఆ ఐస్ మీద ఉన్న ప్రెషర్ అంతా కూడా పోయి మంచి రిలాక్సింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను ఈ రెండు రో అంటే ఆ టూ డేస్లో ప్రెషర్ పడినప్పుడు ఇంకా ఐస్ అన్నవి విపరీతంగా డ్రై అయిపోయేవి, కళ్ళు మూసుకుపోతున్నట్టు అనిపించేది. ఇలా చక్రాల్లా కట్ చేసుకొని ఆ బంగాళదుంపలు ఐస్ మీద అయితే పెట్టుకున్నాను. చాలా రిలాక్సింగ్గా అనిపించింది అసలు. ఇలాగే మనకి కీరా దోశ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కీరా దోశను కూడా ఇలా చక్రాలుగా చేసుకొని రోజు నైట్ టైం పెట్టుకున్నా సరే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఒక ఐదు నిమిషాలు అలా కళ్ళు మీద పెట్టుకున్నారంటే చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. అలాగే ఎండలో పనులు చేసే వాళ్ళకి కూడా ఈ టిప్ అన్నది చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. ఎండలో తిరుగుతూ ఉంటారు కదా ఎక్కువ వర్క్స్ చేస్తూ, సో వీళ్ళు కూడా ఇలాంటి tips ఫాలో అయ్యారంటే చాలా చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇవన్నీ చేసుకోవడం కొంచెం ఇబ్బందికరంగా ఉంది అంటే ప్రెజెంట్ మనకి మార్కెట్లో ఐ మాస్క్ అనేసి దొరుకుతుంది. అదేంటంటే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టి కొంచెం కూల్ అయిన తర్వాత ఆ ఐ మాస్క్ని ఐస్కి కానీ పెట్టుకున్నామంటే మనకి కొంచెం రిలాక్సింగ్గా ఉంటుంది. అది కూడా చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఈ tips అన్నీ కూడా వంగ టైలరింగ్ చేసే వాళ్ళకో లేదంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకో కాదు, మిగతా వాళ్ళందరికీ కూడా కొంచెం బాగానే యూస్ఫుల్గా ఉంటుంది. ఎవరైనా సరే ఇలాంటి tips ఫాలో అవ్వచ్చు. ఇంక నేనైతే ఈరోజు కొన్ని ఆల్టర్నేషన్ చేయాల్సినవి ఉంటే ఆల్టర్నేషన్ చేస్తున్నాను. ఇది అది అనుకున్న ఏవైనా సరే తీసుకుంటాను. నాకు ఖాళీ ఉన్నప్పుడల్లా స్టిచ్చింగ్ చేస్తాను. ఎవరికైనా సరే అర్జెంట్ అంటే వాళ్ళ ముందు కుడతాను, మిగతా వాళ్ళవన్నీ కూడా లైన్గా కుడుతూ ఉంటాను. నాకు మెయిన్గా అర్జెంటుగా వచ్చినవి ఎక్కువగా తీసుకోను. ఒకరు ఇలా ఆల్టర్నేషన్ అలాంటివి అయితేనే తీసుకుంటూ ఉంటాను తప్పించి నాకు చీరలు జాకెట్లు ఇలా అర్జెంటుగా కావాలంటే అస్సలు తీసుకొనే తీసుకోను. మరీ రెగ్యులర్ కస్టమర్స్ అయితే తీసుకుంటూ ఉంటాను అంతే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.